Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
ఇంత దగానా, ఇంత కుట్రనా? నాలాంటి పరిస్థితి మరే మగాడికి రాకూడదు. నమ్మి పెళ్లి చేసుకుంటే బరి తెగించింది. అంతటితో ఆగకుండా మరో వ్యక్తితో అక్రమ సంబంధం పెట్టుకుని నన్ను మోసం చేసింది. గత కొన్ని రోజుల నుంచి విడాకులు కావాలని నన్ను ఒత్తిడికి గురి చేస్తోంది. పెళ్లైన నెల రోజులకే అక్రమ సంబంధం పెట్టుకుంది. ఇవన్నీ నేనంటున్న మాటలు కావండి, నటి అడ్డాల ఐశ్వర్య భర్త శ్యామ్ కుమార్ అంటున్న మాటలు. పెళ్లి చేసుకుని తనను మోసం చేసిందని పోలీసులకు ఫిర్యాదు చేశాడు భర్త శ్యామ్ కుమార్. అసలేం జరిగిందో తెలుసా? అయితే చూసేయండి మరి. అడ్డాల ఐశ్వర్య ఫేమస్ సీరియల్ నటి. ఓవైపు బుల్లితెరపై నటిస్తూ మరోవైపు సినిమాలు కూడా చేస్తోంది. ఐశ్వర్య అమ్మాయి గారు, పలికే బంగారమాయనే, అలవైకుంఠపురం, అత్తారింటికి దారేది సీరియల్స్ లో నటిస్తూ ప్రేక్షకుల మనసును గెలుచుకుంది. అయితే కాపు మ్యాట్రిమోనీ ద్వారా గతేడాది సెప్టెంబర్ 6వ తేదీన ఐశ్వర్యకు శ్యామ్ కుమార్ అనే వ్యక్తితో వివాహమైంది. కట్నం తీసుకోకుండా శ్యామ్ కుమార్ ఆమెను వివాహం చేసుకున్నాడు. వైజాగ్ లో వీరి పెళ్లి అంగరంగ వైభవంగా జరిగింది. పెళ్లి తర్వాత వీరిద్దరూ బాగానే ఉన్నారు. కానీ వివాహమైన నెల రోజుల తర్వాత ఐశ్వర్య గురించి తనకు నిజాలు తెలిసాయని శ్యామ్ కుమార్ కీలక వ్యాఖ్యలు చేయటం ప్రస్తుతం పెద్ద దుమారాన్ని రేపాయి. హైదరాబాద్ కు చెందిన రియల్టర్ కరణం రమేష్ బాబుతో అక్రమ సంబంధం ఉందని ఒక్కసారిగా కుండబద్దలు కొట్టాడు. ఆమె తనను మోసం చేసినట్లు పోలీసులకు ఫిర్యాదు చేశారు. నటి ఐశ్వర్యపై భర్త శ్యామ్ కుమార్ పలు కీలక విషయాలు వెల్లడించారు. అదేంటంటే ఐశ్వర్య తనను పెళ్లి చేసుకుని 25 లక్షలు కాజేసి ఇప్పుడు విడాకులు అడుగుతోందని పేర్కొన్నారు. పెళ్లి తర్వాత ఇద్దరం కలిసి హైదరాబాద్ కు వెళ్లగా ఆమె నిజస్వరూపం తెలిసిందని శ్యామ్ కుమార్ చెప్తున్నాడు. దురలవాట్లకు తోడు రమేష్ బాబుతో కలిసి తనను వేధింపులకు గురి చేస్తోందని ఆరోపించాడు. పెళ్లైన నెల రోజులకే ఐశ్వర్య అఫైర్ గురించి తనకు తెలిసి నిలదీస్తే తనపైనే ఎదురుదాడి చేసిందని వాపోయాడు. విడాకులు ఇవ్వకపోతే అక్రమ కేసులు పెడతామని వేధింపులకు గురి చేస్తోందని, ఓసారి తనపై భౌతిక దాడికి కూడా పాల్పడిందని శ్యామ్ కుమార్ వెల్లడించారు. ఐశ్వర్య తల్లిదండ్రులు కూడా ఆమెకే వంతపాడుతూ తన కుటుంబాన్ని వేధిస్తున్నారని మీడియాకు వెల్లడించాడు. ఈ క్రమంలోనే రమేష్ బాబు ఐశ్వర్యతో తాను మాట్లాడిన ఆడియో కాల్స్ బయటపెట్టాడు. ఐశ్వర్యకు స్మోక్ చేసే అలవాటు ఉన్నా కానీ పెద్దగా పట్టించుకోలేదని చెప్పాడు. కానీ ఆమె రూంలో రియల్టర్ కరణం రమేష్ బాబుతో ఉన్న పెళ్లి ఫోటోలు కనిపించాయని వెల్లడించాడు. అంతేకాకుండా రమేష్ బాబు నుండి తనకు బెదిరింపులొచ్చాయని ఆరోపించారు. విడాకులు ఇవ్వాలంటే ఇబ్బందులకు గురి చేస్తోందని చెప్పాడు. డివోర్స్ ఇవ్వకపోతే అక్రమ కేసులు పెడతామని వేధిస్తున్నారని తెలిపాడు. ఇదిలా ఉంటే పెళ్లిలో తామిచ్చిన నగలు కూడా కనిపించలేదని, వాటిని మాయం చేసిందని పేర్కొన్నాడు. అప్పటి నుండి ఆమె దూరంగా ఉండటం స్టార్ట్ చేశానని వెల్లడించాడు శ్యామ్ కుమార్. రమేష్ ఐశ్వర్యలు బెదిరించడంతో పోలీసులను ఆశ్రయించినట్లు చెప్పారు. పోలీసులు తనకు న్యాయం చేయాలని వాపోతున్నాడు శ్యామ్.
మా మదర్ కంటే తెలియదు సార్. ఈవిడ ఏ కేసులు పెడితే ఆ కేసులు పెట్టేసి ఎఫ్ఐఆర్లు పెట్టుకొని ఎవరో ఇన్సూరెన్స్ చూపించుకొని మమ్మల్ని ఇంత రకాలుగా ఇబ్బంది పడుతాం,
ఐశ్వర్య ఒకసారి మాట్లాడి, ఆయన మాట్లాడి చూద్దాం ఏం చెప్తాడు.
మమ్మల్ని ఇన్ని రకాలుగా ఇబ్బంది పడుతుంది సార్ ఈ అమ్మాయి.
ఎలా
చెప్పాలి మీరు ఇప్పుడు.
ఆ?
అంటే మీరు పెట్టిన దానికన్నా ఇబ్బంది పెడుతున్నారా?
చెప్పండి ఏ
చెప్పు.
మీడియా చెక్కి కొంత పిల్లాన్ని బజార్ దాన్ని చేసి మాట్లాడి, లేని లేని లింకులన్నీ పెట్టి మాట్లాడి, ఆ క్యారెక్టర్ చేస్తూ, అంటే మీరు చేస్తున్న దానికన్నా ఇక్కడ వరకు నేను మీలాగా చేయలేదనా? సరే ఓకే చేద్దాం, రెడీ నేను ఇప్పుడు.
సరే ఓకే, నీ దగ్గర ఉన్న ప్రూఫ్స్ నువ్వు తీ, ఎవిడెన్స్ నువ్వు నేనే తీస్తాను, ఓకేనా?
సార్ రెడీ, ఓకే.
తప్పు ఎవరిదో ఏంటో తెలుస్తుంది కదా ఆటోమేటిక్గా.
అయితే మీ మసాజ్ సెంటర్ లోకి వెళ్ళి ఫస్ట్ ఏం జరుగుతుందో చూసుకో, ఓకేనా?
ఓకే.
కస్టమర్స్ ఓకేనా?
ఓకే ఓకే ముందు సరే.